ప్రజలకు అవగాహన కల్పిస్తున్న కొద్దీ నేరగాళ్లు కొత్త పద్ధతులతో మోసాలకు తెరలేపుతున్నారు. అధిక లాభాల ఆశ చూపి పెట్టుబడి పేరుతో కోట్లు కాజేస్తున్నారు. ఒకటి రెండు నెలలు డబ్బులిస్తూ జనాలలో నమ్మకం కల్పిస్తున్నారు. తీరా ఎక్కువ మంది చేరాక బిచానా ఎత్తేస్తున్నారు. గోల్డ్ ట్రేడింగ్లో ఇన్వెస్ట్మెంట్ పేరిట హైదరాబాద్లో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. దాదాపు నూట యాభై కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటూ బాధితులు వాపోతున్నారు. ఎలాగైనా న్యాయం చేయాలంటూ సీసీఎస్ ముందు ఆందోళనకు దిగారు.
పెట్టుబడి పేరుతో రోజురోజుకి నేరాలు పెరుగుతున్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల పేరుతో సైబర్ నేరగాళ్లు పంజా విసురుతుండగా గోల్డ్ ట్రేడింగ్ పేరుతో కొందరు ఘరానా మోసాలకు పాల్పడుతున్నారు. కర్ణాటకకు చెందిన రాజేష్ ప్రహణేశ్వరి ట్రేడర్స్ పేరుతో హైదరాబాద్లోని హబ్సిగూడలో కార్యాలయం ఏర్పాటు చేశాడు. ఐదు నెలల్లో పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభం ఇస్తానంటూ దాదాపు ఐదు వందల మందిని నమ్మించాడు. వారిని బుట్టలో వేసుకునేందుకు పెట్టుబడిలో రెండు శాతం లాభాన్ని వారానికొకసారి చొప్పున రెండు నెలలు అందించాడు. లాభాలు ఇస్తుండటంతో నిజమేనని నమ్మిన బాధితులు ఒక్కొక్కరు ఐదు లక్షల నుంచి కోటి రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. పెద్ద మొత్తంలో డబ్బు సమకూరిన వెంటనే రాజేష్ డబ్బులతో బిచానా ఎత్తేశాడు.
Karnataka gold trading, Prayaneshwari trading, తర్వాత ఏమో దీక్ష ట్రేడింగ్ అని చెప్పి పేరుతోని రాజేష్ హబ్సిగూడలో పెద్ద అతిపెద్ద మోసం చేశాడు. అందరికి ఫ్రాడ్, నూట యాభై కోట్ల రూపాయల స్కామ్ జరిగిందండి. ఇది పేరు పేరున అందరినీ ఒక చెక్లు ఇచ్చాడు మాకు, అన్ని దొంగ చెక్కులు ఇచ్చాడు, దొంగ సిగ్నేచర్ చేశాడు, ఫ్రాడ్ సిగ్నేచర్ తోని మేము అందరం మోసపోయాం సార్. దయ ఉంచి ఈ కేసుని చాలా బలపరిచి మీరందరూ కూడా మమ్మల్ని సహకరిస్తారని, దయచేసి న్యాయం చేయాలని. ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విన్నవిస్తున్నాను నేను, ఇది మరి అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్.
నేను ఫైవ్ ల్యాక్స్ పెట్టానన్న. అయితే యాక్చువల్ నాకు ఇది ఫస్ట్ ఇంట్రెస్ట్ లేకుండే, కానీ కొందరు చెప్పడం వల్ల ఇన్వెస్ట్ చేశాను. సరే వస్తుంది కదా, కొంచెం నేను ప్రాబ్లంలో ఉన్నాను, ఆ ప్రాబ్లంలో క్లియర్ అయితే నాకు నా చిన్న ఆశతో పెట్టాను. పెట్టిన తర్వాత నాకు రెండు వారాలు వేసిండు, అంటే ఒక సిక్స్టీ సెవెంటీ థౌసండ్ వరకు వచ్చింది. మిగతా మొత్తం అయితే లాస్ అయిపోయింది. ఇక తర్వాత సింధు మేడం అన్న మేడం కొందరు కంప్లైంట్ చేసినారు. చేసిన తర్వాత ఇప్పుడు అతను మళ్ళీ రీసెంట్గా కాంటాక్ట్ అయ్యాడు. మా దాంట్లో కొందరు కాంటాక్ట్ అయ్యేసి, లేదు ఇంకా కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి, ఇన్వెస్ట్ చేయండి, ఎంత అయితే డబ్బులు పోయినాయి ఆ డబ్బులు మొత్తం మళ్ళీ నేను ట్రేడింగ్ చేసి రికవర్ చేసి ప్రతి ఒక్కరికి క్లియర్ చేస్తాను అని చెప్పాడు. ఆ నమ్మకంతోనే మళ్ళీ ఇక ట్రేస్ అవుట్ చేసి నంబర్ ఫైండ్ అవుట్ చేసి ఎక్కడున్నాడు ఏంది లొకేషన్ కనుక్కొని ఇప్పుడు పట్టుకొని రావడం జరిగింది. కానీ మాకు ఎలాగైనా న్యాయం చేసి కొంచెం మేము కష్టపడిన డబ్బులు మా ఎక్స్ట్రా డబ్బులు రాకపోయినా పర్లేదు, మేము పట్టిన డబ్బులు మాకు రిటర్న్ వచ్చేలాగా చేస్తే చాలండి.
दो लाख रुपए दिया उसको, एक लाख ऑनलाइन, एक, एक लाख कैश में। पहले दो महीना में ऑनलाइन दिया, उसके बाद पचास पचास हज़ार कैश में दिया। उसके बाद मार्च दो महीना पैसा आया, उसके बाद सब बंद हो गया। फिर मार्च में मैं देखा सबका पैसा बंद हो रहा है, तब मुझे डाउट हुआ कि कुछ तो प्रॉब्लम है, क्योंकि अचानक से वो बोल रहा है मार्केट डाउन है, ये है वो है, लेकिन कुछ भी इम्पैक्ट नहीं हो रहा था। Market was good, everything was green.
तो अचानक से वो सबका पैसा बंद करके भाग गया यहाँ से।
రెండు నెలలుగా తప్పించుకుని తిరుగుతున్న రాజేష్ను సీసీఎస్ పోలీసులు అరెస్టు చేశారు. విషయం తెలుసుకుని స్టేషన్ ముందుకొచ్చిన బాధితులు తమకు న్యాయం చేయాలంటూ ఆందోళన నిర్వహించారు. ఎంతో కష్టపడి పిల్లల చదువులు, పెళ్లిళ్ల కోసం డబ్బులు చెల్లించామని, ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆదుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు.